రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 23వ తేదీ గురువారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 65 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 135 రూపాయలు. దోసకాయలు బస్తా 400 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 82 రూపాయలు. కోసు బస్తా 650 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 300 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 13 రూపాయలు, గరిష్ట ధర 28 రూపాయలు. బంగాళాదుంప బస్తా 1050 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 66 రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 23 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
500, 500, 500, 500, 500, 500. అయిపోయినాక నాకు కూడా నీకు కూడా సిగ్గేలే. చూసుకో, చూసుకున్నా. 1100, 1100, 500, 500, 200, 500, 500, 1150 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 1150 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
820 రూపాయలు, 820 రూపాయలు, 820 రూపాయలు, 820 రూపాయలు, రెండు మూటలు VNR. రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు.
130, 30, 30. 550 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 70, 600, 650 రూపాయలు, 630 రూపాయలు, 30 రూపాయలు, 620, 20, 20, 20, 620, 20, 30, 630, 30, 30.
ముఠా కొర.
650 రూపాయలు, 50 రూపాయలు, 60, 700, 700, 700, 700, 700, 700, 700, 700.
నాగరాజ్ అంటే ఎవరన్నా?
750 రూపాయలు, 30, 20, 20, 20, 20, 720, 20, 20, 20, 730, 30, 30, 730, 30, 30.
నాగరాజ్.
5 రూపాయలు, 20, 20, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
ఎవరినైనా?
300, 300, 300, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. 350 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 400, 400, 400, 450 రూపాయలు, 50 రూపాయలు, 500, 500, 500, 10, 20, 20, 20, 30.
అన్నా, ఎవరు మిరపకాయలేదా?
530, 30, 30, 540, 40, 40.
ఆర్ఎస్ అబ్బా? ఆర్ఎస్ అని.
5 రూపాయలు, 5.